Hi friends, welcome to Lavanya kadari. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి సో మా అన్నయ్య పెళ్లి చూపులప్పుడు మాట్లాడుకుంటున్నారు కదా, అది కొంచెం నేను వీడియో తీశాను, అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో అక్కడైతే ఇప్పుడు కట్నం గురించి మాట్లాడుకుంటారు. సో మా అన్నయ్య కట్ వాళ్ళకి ల్యాండ్ ఉండదట, అదే ల్యాండే ఇస్తామని అయితే చెప్పిళ్ళు. అలాగే ఒక చైన్ కూడా పెడతామని చెప్పిళ్ళు. పెళ్ళిలో రెండు లక్షలు ఇస్తామని అన్నారు. ఎంగేజ్మెంట్కి ఒక లక్ష, పెళ్ళికి ఒక లక్ష. అలాగే అమ్మాయికి అయితే పది తులాల బంగారం ఇస్ పెడతామన్నారు. సో ఇంతే. అండ్ అలాగే మా మమ్మీ పట్టీలు కూడా చేయించింది. ఎన్ని తులాలో నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు, నేనైతే పది అనుకుంటున్నాను. సో ఇట్లా అయితే కట్నం గురించి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాతనే వాళ్ళు తినేసి వెళ్ళిళ్ళు. అప్పటిదాకా మేము తినమని చెప్పిళ్ళు. తింటే అతుకుతే గతుకదే అని అంటారు పెద్దవాళ్ళు అయితే. నేను ఈ విషయం చాలాసార్లు విన్నా. అంటే ఏంటిదంటే తింటే సెట్ కాదనేసి అంటారంట. మాకైతే సడన్గా చెప్పిళ్ళు. సో మేము ముందు రోజు నైట్ అయితే వచ్చినాం. వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. ఇదైతే తెల్లారి థర్స్డే అనుకుంటా ఆ రోజు. మా ఆయన అయితే వెళ్ళిపోయిండు ఆ రోజు నైటే. సో ఎంగేజ్మెంట్ డేట్ కూడా వచ్చేసింది. ఇంకా దూరంలో లేదు ఎంగేజ్మెంట్, సాటర్డేనే. అందుకనే నేను ఇక్కడనే ఉండిపోయినా. సో సెట్ అయింది కాబట్టి అయ్యగారిని అడిగితే సిక్స్త్కి ఉన్నది ఎంగేజ్మెంట్ చేసుకోలే అన్నప్పుడు వాళ్ళు బొట్టు పెట్టి ఎంగేజ్మెంట్కి డబ్బులు ఇస్తారు కదా పెళ్ళి కొడుకుని డ్రెస్ కొనుక్కోమని. సో బొట్టు పెట్టి అయితే డ్రెస్కి అయితే డబ్బులు ఇచ్చిళ్ళు. ఇప్పుడైతే కొన్ని తీసుకొని తర్వాత మళ్ళీ మేము ఫోన్పే అన్నా అక్కడికి వచ్చినప్పుడు అన్నా ఇస్తామని చెప్పి మా డాడీ చేతులను అయితే డబ్బులు పెట్టిళ్ళు. డబ్బులు పెట్టిన తర్వాత వాళ్ళందరూ కలిసి అందరి కాళ్ళు అయితే మొక్కిళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఆ చిన్న అబ్బాయి అయితే మా అన్న వాళ్ళ బామ్మర్ది. సో ఆయన అయితే అందరి కాళ్ళు మొక్కిండు. ఇది పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో జరగాల్సింది, కానీ ఇక్కడనైతే రివర్స్ అయిపోయింది. మేమైతే వదిన ఫోటోలో చూసినాం, రియల్గా ఎంగేజ్మెంట్లో చూసినాం ఫ్రెండ్స్. వాళ్ళే వచ్చి చూసి మాట్లాడుకొని పోతామని చెప్పిలట. సో ఓకే అయితే మేము మీ ఇల్లు జాగా అంతా చూస్తాం కదా, మళ్ళీ మళ్ళీ ఆడికి ఈడికి తిరగడం ఎందుకని అన్నారంట.
సో వీడియో
ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, comment and subscribe to Lavanya Kadari. So ఇలా అయితే అయిపోయింది మా అన్నయ్య పెళ్లి చూపులు అయితే. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.